పాకిస్తాన్లో జరుగుతున్న హైడ్రామా వెనుక పఠాన్, పంజాబీల ఆధిపత్యం కోణం వెలుగు చూస్తోంది. ఇక imrankhan విషయానికొస్తే ఆయన పఠాన్, జనరల్ asimmunir విషయానికొస్తే ఆయన పంజాబీ. ఇక మునీర్ విషయానికొస్తే పాకిస్తాన్ ఆర్మీ అంతా ఆయన కంట్రోల్లోనే ఉంటుంది. ఇక ఆయన భయపడేది కేవలం ఒక్కడంటే ఒక్కడు, అది ఇమ్రాన్ ఖాన్ను చూసి. ఇక మునీర్ imrankhan ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర పన్నడమే కాకుండా ఆయన్ను కటకటాల వెనక్కి నెట్టాడు. ఇక క్రికెట్ నుంచి రాజకీయ నాయకుడిగా మారిన ఖాన్ పలుకుబడి మాత్రం రోజురోజుకు పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. అందుకే పాకిస్తానీ పంజాబీలు పఠాన్లను చూసి భయంతో వణికిపోతున్నారు. ఇక ఖాన్కు ఏమైనా జరిగితే అటు ఆఫ్ఘనిస్తాన్లోని కందహార్ నుంచి ఖైబర్ పఖ్తూన్ఖా వరకు పఠాన్లు పాకిస్తాన్ని రక్తపాతం సృష్టిస్తారన్న భయం పాక్ పాలకుల్లో ఉంది. ఇక పాకిస్తాన్లో పఠాన్ వర్సెస్ పంజాబీల ఆధిపత్యం గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
ప్రస్తుతం పాకిస్తాన్లో హైడ్రామా కొనసాగుతోంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు మధ్య ప్రస్తుతం కొనసాగుతోంది వ్యక్తిగత వైరమే. ఈ డ్రామాలో ఖాన్ భార్య బుష్రా బీబీ పాత్ర కూడా ఉంది. మునీర్కు ఖాన్కు మధ్య విభేదాలు సృష్టించింది కూడా బుష్రా అని చెబుతారు. ఖాన్ ప్రధానిగా ఉన్నప్పుడు బుష్రా పెత్తనం చలాయించారన్న టాక్ కూడా పాక్లో వినిపిస్తోంది. అయితే మునీర్కు ఖాన్కు మధ్య వ్యక్తిగత సంబంధాలు కూడా సరిగ్గా లేవు. దీంతో అవకాశం కోసం ఎదురుచూసిన మునీర్ ప్రస్తుతం ఖాన్ను వందలాది కేసుల్లో ఇరికించి జైలుకు పంపించి తన కక్ష తీర్చుకుంటున్నాడు. పాకిస్తాన్లో పఠాన్లకు పంజాబీలకు అస్సలు పడదు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నుంచి అధికారం అంతా పంజాబీలదే. వారు ఆధిపత్యాన్ని అంగీకరించమంటున్నారు పఠాన్లు. ఇక పంజాబీల విషయానికొస్తే దేశంలోని సంపద, అధికారం అన్ని వ్యవస్థలు వారి కనుసన్నల్లో కొనసాగుతున్నాయి. ఇక asimmunir ఆర్మీ చీఫ్ నుంచి క్రమంగా ఫీల్డ్ మార్షల్గా ప్రమోషన్ దక్కించుకున్నాడు. ప్రస్తుతం మరో అడుగు ముందుకు వేసి చీఫ్ ఆర్మీ స్టాఫ్ అయ్యారు. దీంతో పాకిస్తాన్కు చెందిన త్రివిధ దళాలకు చీఫ్ అయ్యారు. ఇక ఆయన జీవితకాలం పాటు పాకిస్తాన్ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా కొనసాగుతారు. దీనికి షరీఫ్ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కూడా సవరించింది. అయితే అడియాలా జైల్లో ఖాన్ను మునీర్ ఆదేశాల మేరకు చంపేసి శవాన్ని అక్కడి నుంచి తరలించారన్న వార్తతో పాక్ అంతా భగ్గుమంది. జైలు ముందు ఖాన్ సోదరీమణులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. అయినా పాక్ ప్రభుత్వం కానీ మునీర్ కానీ ఒక్క ప్రకటన కూడా ఇవ్వలేదు. ఖాన్ సోదరి అలీం ఖాన్ షెహబాజ్ షరీఫ్ను కలిసి ఖాన్ను కలవాలని కోరినా ఆయన తాను ఏమీ చేయలేనని, మునీర్ అని అడిగి చెబుతానని అన్నారట. ఖాన్ చనిపోయాడంటూ పెద్ద ఎత్తున వార్తలొస్తున్నా ప్రభుత్వం మాత్రం మౌనవ్రతం పాటిస్తోంది తప్పించి దీని గురించి ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం గమనార్హం. కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకున్నా ఖాన్ సోదరీమణులను మాత్రం ఆయనను కలవడానికి అనుమతించడం లేదు. ఇక ఖాన్ కుటుంబానికి కానీ, పార్టీ నాయకులకు కానీ, లాయర్లకు కానీ imrankhan గురించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. చివరిసారి ఖాన్ ఇలానే కస్టడీలో చనిపోయాడని పెద్ద ఎత్తున వార్తలు రావడంతో ప్రభుత్వం అప్పుడు స్పందించింది. మరి ప్రస్తుతం షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం మౌనం దాల్చడానికి కారణమేంటన్న ప్రశ్న తలెత్తుతోంది. ఆసిమ్ మునీర్కు imrankhan అంటే భయం. ఖాన్ వెంట నడిచే వారిని అపహరించి జైలులో చిత్రహింసలు పెట్టాలనుకుంటున్నాడని పాకిస్తాన్ తెహ్రీక్-ఏ ఇన్సాఫ్ లేదా పీటీఐ ఈ నెల ఇరవైవ తేదీ సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది. అయితే అప్పటికే ఖాన్ ఎవరికీ అందుబాటులో లేకుండా పోయి పదిహేడు రోజులైంది. మరి మునీర్ విషయానికొస్తే పంజాబీ ఫీల్డ్ మార్షల్, imrankhan విషయానికొస్తే పఠాన్. ఆయన కమ్యూనిటీని చూసి భయపడుతున్నాడని టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. మునీర్ ఖాన్కు మధ్య వైరం కేవలం వ్యక్తిగతమే. రెండు వేల పంతొమ్మిదిలో imrankhan ప్రధానిగా ఉన్నప్పుడు ఐఎస్ఐ చీఫ్గా మునీర్ ఉండేవాడు. ఇక పాకిస్తాన్లో ఐఎస్ఐ చీఫ్ అంటే ఆర్మీ చీఫ్ తర్వాత అత్యంత పవర్ఫుల్ పోస్ట్ కూడా. బుష్రాబీబీ సలహా మేరకు ఇమ్రాన్ మునీర్ను పదవి నుంచి తొలగించాడని చెబుతారు. బుష్రాబీబీ అప్పటికే పలు అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయారు. పాక్ విషయానికొస్తే అక్కడ పౌర ప్రభుత్వం కంటే మిలిటరీనే సుప్రీం అనే స్థాయిలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొనసాగుతోంది. పాక్ మిలిటరీ కంటే కూడా ఇమ్రాన్ ఖాన్కు ప్రజాదరణ ఎక్కువగా ఉండడం వల్ల తమ ఉనికికే ముప్పుగా పరిణమిస్తుందని భావించి ఖాన్ను అడ్డు తొలగించుకోవడానికి చేయాల్సిన పనులన్నీ చేస్తోంది పాక్ ఆర్మీ. ఇక మునీర్ కూడా పంజాబీల పెత్తనంపై పఠాన్లు ఆగ్రహంగా ఉన్నారని గుర్తించారు. పాకిస్తాన్లో పఠాన్లు లేదా పష్తూన్లు దీర్ఘకాలంగా అధికారానికి దూరంగా ఉన్నారు. ఇక పంజాబీలు ఇటు మిలిటరీలోనూ, బ్యూరోక్రసీలోనూ, ఎకనామీలోనూ వారిదే అగ్రస్థానం. అధికారం మొత్తం పంజాబీలే అనుభవిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో పష్తూన్లు తమకు స్వయం ప్రతిపత్తి కావాలని ఉద్యమం చేపట్టారు. అటు తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో వనరులు తమకే దక్కాలని పఠాన్లు ప్రభుత్వంపై పోరాడారు. ప్రస్తుతం ఇదే పరిస్థితి బలోచిస్తాన్లో కొనసాగుతోంది. ఇక పాకిస్తాన్ ప్రభుత్వం బలోచిస్తాన్లోని సహజ వనరులను దోచుకోవడమే కాకుండా చైనాకు సహజ వనరులు అప్పగించి వారి నుంచి డబ్బు దండుకుంటోంది. అయితే ఇటీవల కాలంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి టీటీపీ మిలిటెంట్లు పాక్ భద్రతా దళాలపై దాడులు చేసి దారుణంగా చంపుతున్నారు. దీంతో మునీర్ ఆదేశాల మేరకు కాబూల్పై బాంబుల వర్షం కురిపించి పాక్ ఆర్మీ అదే సమయంలో కొన్ని దశాబ్దాల నుంచి పాకిస్తాన్లో శరణార్థులుగా ఉన్న ఆఫ్ఘన్ పౌరులను ఎముకలు కొరికే చలిలో బలవంతంగా వారి సొంత దేశానికి పంపింది పాకిస్తాన్. ఇది ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లకు ఆగ్రహం తెప్పించింది.
తాజాగా పాకిస్తాన్ మాత్రం పష్తూన్లు, ఆఫ్ఘన్లతో పాటు కేపీ ప్రజలతోనూ తమకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని మండిపడుతోంది. వారంతా పాక్ భద్రతకు ముప్పుగా పరిణమించారని షరీఫ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ప్రస్తుతం దేశంలోని అత్యంత శక్తివంతుడైన మునీర్ రాజకీయ సమస్యను కాస్త రెండు జాతుల మధ్య సమస్యగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక కేపీలో టీటీపీ సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతోంది. ఇది సహజంగానే మునీర్కు ఆగ్రహం తెప్పిస్తోంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ మీడియాలో ఖాన్ను జైల్లోనే చంపేశారన్న వార్త రాగానే పాకిస్తాన్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఖాన్ మద్దతుదారులు జైలు ముందు నానా హంగామా చేశారు. ఖాన్ను జైల్లో వేసింది ఎవరో పాకిస్తాన్ ప్రజలకు తెలుసు. ఇక పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగా ఉండడంతో మరోవైపు తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ లేదా పాక్ తాలిబాన్లు పఠాన్లకు మద్దతు పలుకుతున్నారు. అందుకే మునీర్ ఖాన్ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. imrankhan గత ఎనిమిది వందల నలభై రోజుల నుంచి జైల్లో గడుపుతున్నారు. ఆయనపై వందలాది కేసులు నమోదు చేశారు. దేశంలో పఠాన్లంతా ఖాన్ వెంటే ఉన్నారు. అయితే ఖాన్ విడుదల చేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేపీలో పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతాయని ఇప్పటికే కేపీలో ఖాన్ పార్టీ పీటీఐ అధికారంలో ఉంది. మరోపక్క ఇమ్రాన్ను జైల్లో చిత్రహింసలు పెట్టి చంపితే పరిస్థితులు మరింత దారుణంగా తయారవుతాయి. ఆయన బలిదానానికి పఠాన్లు ప్రతీకార చర్యకు పాల్పడతారు. ఖైబర్ నుంచి కాందహార్ వరకు రక్తపాతం చెలరేగుతుంది. వాటిని asimmunir కట్టడి చేయడం అయ్యే పని కాదు. ఒకవేళ ఆయన బతికి ఉంటే ఆయనను తమ చూపించాలని పఠాన్లు పట్టుబడతారు. ఇమ్రాన్ చనిపోయినట్టు ముప్పై సెకండ్ల వీడియో క్లిప్ విడుదల కాగానే పాక్ రోడ్లపై అల్లర్లు మిన్నంటాయి. ఇక ఖాన్ లేడు అంటే పాకిస్తాన్లో తీవ్రమైన రక్తపాతం చోటు చేసుకుంటుంది. దాన్ని షరీఫ్ కానీ మునీర్ కానీ కట్టడి చేయలేరు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే రెండేళ్ల క్రితం ఖాన్ అరెస్ట్ చేశారని తెలిసాక ఆయన పార్టీ కార్యకర్తల అభిమానులు మిలిటరీ హెడ్ క్వార్టర్స్పై దాడి చేసి నానా బీభత్సం చేసిన విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. పాకిస్తాన్లో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. అత్యధిక ప్రజా మద్దతు ఉన్నవారు జైల్లో ఉంటారు. ఓడిపోయి ప్రజాదరణ లేనివారు ప్రభుత్వంలో ఉండి అధికారాన్ని చెలాయిస్తారు. మొత్తానికి చూస్తే ఈ ఎపిసోడ్లో కటకటాల వెనుక ఉన్న ఇమ్రాన్ మాత్రం హీరోగా ఒక వెలుగు వెలుగుతుంటే వారి ముందు ఇటు మునీర్ అటు షెహబాజ్లు మాత్రం పిగ్మీలుగా మిగిలిపోతున్నారు. మొత్తానికి పఠాన్ మూలాలు ఉన్న ఖాన్కు మాత్రం మునీర్ ఏమీ చేయలేడు. ప్రజల మద్దతు ఖాన్కుంటే మునీర్కు మాత్రం ప్రజల్లో మద్దతు లేదు. ఒకవేళ పరిస్థితులు మరింత దిగజారితే పాక్ మిలిటరీలో ఉండే పఠాన్లు మునీర్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నారు పాక్ రాజకీయ పరిశీలకులు.